ATV news ఛానల్కు స్వాగతం. రుణ మాఫీపై హరీష్ రావు సొంత గడ్డలో revanth reddy ఛాలెంజ్. సిద్దిపేటలో కొత్త ఎమ్మెల్యేని తీసుకువస్తా అని హరీష్ రావుకి మాస్ వార్నింగ్ ఇచ్చారు revanth reddy. మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్కు మద్దతుగా సిద్దిపేటలో గురువారం రాత్రి నిర్వహించిన కార్నర్ మీటింగులో revanth reddy మాట్లాడుతూ, సిద్దిపేటను 45 ఏళ్ల నుండి మామ అల్లుడు పట్టి పీడిస్తున్నారని కేసీఆర్, హరీష్ రావుపై విమర్శలు గుప్పించారు revanth reddy. శనీశ్వరరావు నుండి సిద్దిపేటకు విముక్తి కల్పించాలన్నారు.
మిత్రులారా, ఇవాళ రెండు అంశాలు. 45 ఏండ్ల నుంచి ఈ సిద్దిపేట నియోజకవర్గానికి మామ మామ పోతే అల్లుడు శనిలాక పాపాల భైరవులాక మిమ్మల్ని పట్టి పీడిస్తుర్రు. మామ పోతా పోతా ఏనుగలను తినేటోడు పోయిండంటే పోతా పోతా అల్లుడిని పీనుగలను తినేటోడిని తీసుకొచ్చి మీకు పెట్టిపోయిండు. అరుంధతి సినిమాలో ఎట్లయితే బొమ్మాలి ఎట్లయితే మిమ్మల్ని పట్టి పీడించిండో, ఈ సిద్దిపేటలో ఉండే యువకులను, వ్యాపారస్తులను, ఈ ప్రాంత ప్రజల్ని పట్టి పీడించిన బ్రహ్మ రాక్షసుడి నుంచి మీకు విముక్తి కలిగించడానికే ఇవాళ ఈ సిద్దిపేట గడ్డ మీదకి వచ్చిన మీకు అండగా నిలబడతా అని మా మిత్రులందరూ తెలియజేస్తున్నా.
మెదక్ లోక్సభ స్థానం నుండి అప్పట్లో ప్రాతినిధ్యం వహించిన ఇందిరాగాంధీ ఎన్నో పరిశ్రమలు తీసుకువచ్చారన్నారు. నెహ్రూ, ఇందిరాగాంధీ వల్లే వేలాది పరిశ్రమలు ఈ ప్రాంతానికి వచ్చాయని revanth reddy చెప్పుకొచ్చారు. రుణమాఫీ చేస్తే హరీష్ రావు రాజీనామా చేస్తానని చిలక పలుకులు పలుకుతున్నారు. అయితే హరీష్ రావు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉండాలి. కొమరవెల్లి మల్లన్న సాక్షిగా ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని revanth reddy స్పష్టం చేశారు.
మీ ద్వారా ఇప్పుడే మరి మా వాళ్ళు చెప్తున్నారు ఏమని, క్యాంప్ ఆఫీస్లో హరీష్ రావు ఉన్నాడని. ఆయనకు ఒకటే మాట చెప్తున్నా, నేను 15 ఆగస్టు లోపల 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఆయన నువ్వు చేయలేవు అన్నాడు, నేను చేస్తా అన్నా, ఆయన రాజీనామా చేస్తా అన్నాడు. ఇప్పుడు నేను చెప్తున్నా హరీష్ రావు గారు, రాసి పెట్టుకో, కొమరవెల్లి మల్లన్న సాక్షిగా 15 ఆగస్టు లోపల ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత నాది. ఈ సిద్దిపేటకు పట్టిన శని, ఈ శనీశ్వరరావును పాతాళానికి తొక్కే బాధ్యత నాది.
15 ఆగస్టు నాడు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. 15 ఆగస్టు నాడు ఈ శనీశ్వరరావు నుంచి ఈ సిద్దిపేటకు కూడా స్వతంత్రం రాబోతుంది. 15 ఆగస్టు నాడు తెలంగాణ రైతాంగానికి రుణాల నుంచి విముక్తి కలిగి బ్యాంకుల నుంచి స్వతంత్రం రాబోతుంది. అవునా? కాసుకో హరీష్ రావు, కాసుకో. 15 ఆగస్టు వరకే నీ ఆటలు, నీ పప్పులు సిద్దిపేట గడ్డ మీద. మళ్ళా వస్తా, సిద్దిపేటకు కొత్త ఎమ్మెల్యేని గెలిపిస్తా, నువ్వు రాసుకో. 15 ఆగస్టు నాడు మీడియా మిత్రులారా రాసుకోండి, రుణమాఫీ చేసి మళ్ళా ఇదే చౌరస్తల పాత బస్టాండ్ల సమావేశాన్ని పెడతా రైతులతోని. 1,00,000 మందితో ఇక్కడనే పెడతా. 2 లక్షల రుణమాఫీ చేసి 1,00,000 మందితో ఇదే చౌరస్తలు మళ్ళీ సమావేశం పెడతా రైతు రుణమాఫీ చేసి. హరీష్ రావు రాజీనామా సిద్ధంగా రాసి పెట్టుకో, నీ లెక్క నీ పత్రం మొత్తం అంతా తేలుస్తా.
నిజాం దగ్గర కాసిం రజ్వీ ఎలాగో కేసీఆర్కు వెంకట్రామరెడ్డి అలా అని revanth reddy అన్నారు. మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా కరీంనగర్కు చెందిన వ్యక్తిని నిలబెట్టడం వెనుక అంతర్యం ఏమిటని, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులే లేరా అని ప్రశ్నించారు. సిద్దిపేటలో సభ పెడితే ఎవరూ రారని కొందరు నేతలు అన్నారు. కానీ ఇక్కడ జనసంద్రాన్ని చూస్తుంటే నీలం మధు ముదిరాజుకు 1,00,000 మెజారిటీ పక్కా అని అనిపిస్తుంది అంటూ revanth reddy వ్యాఖ్యానించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.